సితార చేసిన పనికి ఇప్పుడే మహేష్ బాబు ఇంటికి వచ్చారట ఉపాసన రామ్ చరణ్లు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్, ఉపాసన, అదేవిధంగా సూపర్ స్టార్ మహేష్ బాబు, నమ్రత వీరిద్దరూ చాలా బాగా కలిసి ఉండే ఫ్యామిలీస్ అని చెప్పాలి. అయితే హీరోలు పక్కకు పెడితే హీరోయిన్స్ అంటే ఉపాసన, అదేవిధంగా నమ్రత శిరోద్కర్ వీరిద్దరూ కూడా చాలా మంచిగా కలిసి ఉంటారు. బిజినెస్ పరంగా కూడా ఒకరి డౌట్స్ ఒకరు తీర్చుకుంటారట, ఒకరికొకరు ఫోన్లు చేసుకుని మాట్లాడుకుంటారట. ఈ నేపథ్యంలోనే ఆ కుటుంబంతో మంచి సంబంధం ఏర్పడ్డ రామ్ చరణ్ ఉపాసనలు సితార విషయంలో కూడా చాలా క్లోజ్నెస్గా ఉంటారట. సితారకు ఏది కావాలన్నా దగ్గరుండి చూసుకునే అంత మనస్తత్వం కలిగిన వ్యక్తులని చెప్పాలి రామ్ చరణ్ ఉపాసనలు. అయితే ఈ నేపథ్యంలో మరి సితార ఇంతకీ ఏం చేసింది అని అంటే, సితారకు డ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. తాను ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తుంది అని, హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతుందని ఎన్నో పుకార్లు అయితే వచ్చినప్పటికీ కూడా అవన్నీ పక్కకు పెట్టి తనకు ఇంట్రెస్ట్ ఉన్న డ్యాన్స్ మీద మాత్రం ఎంతలా మరి ఇష్టపడుతుందో తెలిసిందే. ప్రతి పాటకు కూడా తను డ్యాన్స్ చేస్తూ ప్రతి ఒక్కరిని అలరిస్తుంది. ఆ వీడియోస్ అన్నీ సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఎంతో సంతోషిస్తుంది. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తారు. అందులో ముఖ్యంగా super star Mahesh Babu fans అయితే సంబరాలే జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా వెంకటేశ్వర సాంగ్కి డ్యాన్స్ చేసిన సితార మరి తాను చేసిన డ్యాన్స్ చూసి ఒక్కసారిగా హవాక్ అయిపోయారట ఉపాసన రామ్ చరణ్లు. వెంటనే సితారను చూడాలని చెప్పి ఇంటికి వచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి.